పర్యావరణాన్ని కాపాడే చెట్టు మీద పాటండి ఇది. అందరూ విని ఆనందించండి. చెట్టమ్మ చెట్టమ్మ పచ్చాని చెట్టమ్మ, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. చెట్టమ్మ చెట్టమ్మ పచ్చని చెట్టమ్మ, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. ఇంటింటి గుమ్మంలోన తోరణాల కైనావు, పెళ్ళిళ్ళు పండుగలొస్తే పలుకరించే పందిరివైనావు. ఇంటింటి గుమ్మంలోన తోరణాల కైనావు, పెళ్ళిళ్ళు పండుగలొస్తే పలుకరించే పందిరివైనావు. నిండు ముత్తైదువులాగా ఇంటి ముందు ఇలా వేల్పైనావు. నిండు ముత్తైదువులాగా ఇంటి ముందే ఇలా వేల్పైనావు. చుట్టాలు పక్కాలొచ్చిన చిరుగాలితో పలుకరించినావు. చెట్టమ్మ చెట్టమ్మ పచ్చని చెట్టమ్మ, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. ఆకలేస్తే అమ్మై వచ్చి కడుపు నింపే పండైనావు. నిద్రొస్తే ఊయలగయ్యి గాలి ఈల జోల పాడినావు. ఆకలేస్తే అమ్మై వచ్చి కడుపు నింపే పండైనావు. నిద్రొస్తే ఊయలగయ్యి గాలి ఈల జోల పాడినావు. ఎండొచ్చిన వానొచ్చిన గుండెలోన దాచుకున్నవు. ఎండొచ్చిన వానొచ్చిన గుండెలోన దాచుకున్నవు. నీ గుణములు గోరెంతైనా మనుషులకు లేదే అమ్మా. చెట్టమ్మ చెట్టమ్మ పచ్చని చెట్టమ్మ, నువ్వు లేక మానవ మను లేనే లేదోయమ్మా. నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. పొద్దున్నే శుద్ధిని చేసే పళ్ళు తోమె పుల్లైనావు. వంటకుండ పురుడు పోయగా పొయ్యలోన నిప్పైనావు. పొద్దున్నే శుద్ధిని చేసే పళ్ళు తోమె పుల్లైనావు. వంటకుండ పురుడు పోయగా పొయ్యలోన నిప్పైనావు.
అమ్మమ్మ తాతయ్యలకు తోడు నడిపే కర్రైనావు. అమ్మమ్మ తాతయ్యలకు తోడు నడిపే కర్రైనావు. కూర్చుంటే కుచ్చైనావు, కునుకొస్తే మంచమైనవు. చెట్టమ్మ చెట్టమ్మ పచ్చని చెట్టమ్మ, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. పరుల సేవే ముఖ్యం అంటూ శిరసు వంచి ముందు నడిచినావు. చనిపోతే పాడైనావు, కాల్చేస్తే కాడైనావు. దహనముకు దానము ఇచ్చి నీ దేహము కాల్చుకున్నవు. దహనముకు దానము ఇచ్చి నీ దేహము కాల్చుకున్నవు. ఎంత గొప్ప త్యాగమి నీది ఓ పచ్చని చెట్టమ్మా. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. నరులారా గురులారా ఓ పండిత పామరులారా, ఆయురారోగ్యమునిచ్చే చెట్టు కథను విన్నారా? నరులారా గురులారా ఓ పండిత పామరులారా, ఆయురారోగ్యమునిచ్చే చెట్టు కథను విన్నారా? పరిమళించే పచ్చని చెట్లు అంతరించిపోతున్నాయి. పరిమళించే పచ్చని చెట్లు అంతరించిపోతున్నాయి. పర్యావరణాన్ని మనము రక్షించగ ముందుకు పో. చెట్టమ్మ చెట్టమ్మ పచ్చని చెట్టమ్మ, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. Please like, share and subscribe. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయగలరని కోరుకుంటున్నాము. Thank you.
Thanks for listening.